చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నారు. అమరావతి నిర్మాణ పనులు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు. ఈ విధంగా మంచి పరిపాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావంగా ట్రాక్టర్ల ర్యాలీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం సౌత్ మార్కుల గ్రామంలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి.
ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. ఈరోజు ఇటీవల కాలంలో మీకు అందరూ కూడా తెలుసు, అన్నదాత సుఖీభవ కింద రైతులకి సహకారం అందిస్తుంది. ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్, తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి చదువులు. ఈ విధంగా మంచి పరిపాలన సాగిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావంగా ఈరోజు ట్రాక్టర్ల ర్యాలీ ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిర్వహించడం జరిగింది. పాల్గొన్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమికి అండగా నిలవాలని కోరుతున్నాను. ఈ కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అన్ని రకాల కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతుంది. ఒక అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమం రెండు కూడా ఏకకాలంలో ఇస్తూ, అదేవిధంగా అమరావతి ఏకైక రాజధానిని పరుగులు పెట్టిస్తూ, పోలవరాన్ని ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు తీస్తూ, మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ అన్ని రకాల ముందుకు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.